ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర స్థాయి కార్యాచరణ సదస్సులో దేశ రాజధాని ఢిల్లీ నుంచి హాజరైనటువంటి మొహతరం మలిక్ మొహసిన్ ఖాన్ గారు, అలాగే వేదికపై ఉన్నటువంటి వివిధ జమాత్ల ఉలమాలు, అలాగే సామాజిక కార్యకర్తలు, వివిధ సంఘాల యొక్క పెద్దలు, ఈ సదస్సులో హాజరైనటువంటి గౌరవనీయులైన సోదరులారా, అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ముఖ్యంగా ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ప్రారంభ పలుకులు ప్రస్తావించడం జరిగింది. అయితే ఇప్పుడు మన ముందు దేశ పరిస్థితులు మన కార్యాచరణ అనేటువంటి అంశంపై ఏడుగురు వక్తలు మన ముందు మాట్లాడారు. వారి వారి అభిప్రాయాలని వారు చాలా చక్కగా మన ముందు తెలియజేశారు. ముఖ్యంగా 2024లో జరగబోయేటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి దేశంలోని కొన్ని వర్గాల ప్రజలకు జీవన్మరణ సమస్య. కాబట్టి ఈ నెలన్నర, ఈ 2 నెలల సమయంలో ఎంత ఎక్కువగా శ్రమిస్తే, ఎంత ఎక్కువగా సామర్థ్యాలను వినియోగిస్తే అంతే ఎక్కువగా మనం మతోన్మాద శక్తుల నుంచి దేశాన్ని రక్షించుకోవడంలో కృతకృత్యులం కాగలం. ముఖ్యంగా కొన్ని అంశాలు వక్తలు ప్రస్తావించారు. నేను వాటి జోలికి వెళ్లకుండా మరికొన్ని విషయాల్ని నేను యాడ్ చేస్తూ ముగిస్తాను. ఎందుకంటే UFD, United Forum for Democracy ఏ పనులు చేస్తుంది, దీని మేనిఫెస్టో ఏముంది, అయితే ముఖ్యంగా దేశంలో అందరికీ హింసా దౌర్జన్యాలు, అసమానతా భావాలు, విద్వేష రాజకీయాలు, ఇవన్నీ సమస్యలు ఎన్నో ఉన్నాయి.
అయితే ఇన్ని సమస్యలున్నా సగటు భారతీయ వ్యక్తి లేక సగటు భారతీయుడు నైరాశ్యానికి గురవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుచేతనంటే మన రాజ్యాంగపు విలువలు దేశంలో ఇంకా బతికి ఉన్నాయి, సజీవంగా ఉన్నాయి. అలాగే మన దేశంలో అద్భుతమైనటువంటి అవకాశాలకు కూడా ఇంకా చాలా వనరులు ఉన్నాయి. చాలా అద్భుతమైనటువంటి విషయాలు చేయడానికి మనకు అవకాశాలు కూడా ఉన్నాయి. సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, అదేవిధంగా చక్కటి సామర్థ్యాలు, దానికి తగినటువంటి కృషి ఒకవేళ ఉంటే ఒక సాధారణ వ్యక్తి కూడా అతిపెద్ద స్థాయిలో ఎదగగలిగినటువంటి అవకాశాలు మన భారతదేశంలో ఇంకా కూడా సజీవంగా ఉన్నాయి. కనుక మనం ఒక పొలిటికల్ విజన్ ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రావడానికి వెళ్తున్నారా, రాజకీయ విషయాలు మీకు ఎందుకు అని అడుగుతూ ఉంటారు. మీకు ఏదైనా పదవులు కావాలా అని కూడా కొంతమంది రాజకీయ నాయకులు అడుగుతూ ఉంటారు. ఫలానా ఫలానా ఇస్తాం, మీరు కూడా సపోర్ట్ చేయండి అని చెప్పి ఎలక్షన్స్కి ముందు వచ్చి వాళ్ళు తాయిలాలు చూపించేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అయితే మేము ఒకే మాట అంటాం, ఏమంటామంటే మేము అధికారంలోకి రావడానికో లేక పదవులు కుర్చీల్లో కూర్చోవడానికో ఈ ప్రయత్నం చేయడం లేదు. దేశంలో సమన్యాయ పాలన జరగాలి, అందరికీ న్యాయం జరగాలి. ఈ న్యాయం జరగడం కోసమే మేము కృషి చేస్తాం. పదవిలో ఆ కుర్చీలో కూర్చున్న వాళ్ళు ఎవరైనా మాకు అవసరం లేదు, కానీ ఆ కూర్చున్న వాళ్ళు అందరికీ న్యాయం చేయాలి. ఆ న్యాయం చేసే వరకు మేము పోరాడతాం అనేటువంటి విషయాన్ని మేము ప్రస్తావిస్తాం. కనుక ఈ యూఎఫ్డి తరఫున జరిగేటువంటి కృషి కూడా అదే. మేనిఫెస్టో ఇన్షాల్లా మీ ముందుకు రాబోతుంది, అది మీరు ఒకసారి చదవండి. చదివిన తర్వాత మీకు చాలా విషయాలు దాంట్లో అర్థమవుతాయి. రెండవది, ముస్లిం సమాజాన్ని ప్రత్యేకించి ముస్లింల క్షేమం, సంక్షేమం లేక రక్షణ, అభివృద్ధి అనేటువంటి విషయాల వరకే ముస్లింల్ని పరిమితం చేయడం జరుగుతోంది. చివరికి ముస్లింల యొక్క మైండ్ సెట్ ఎంతవరకు తయారైపోయిందంటే అనేటువంటి మనస్తత్వంలో ముస్లిం సమాజం వెళ్ళిపోతుంది. ముస్లిం సమాజం యొక్క విశ్వాసం ఏంటంటే రక్షణ అనేది సృష్టికర్త చేతిలో ఉంది, జీవన మరణాలు ఆయన చేతుల్లో ఉన్నాయి, లాభ నష్టాలు ఆయన చేతుల్లో ఉన్నాయి, ఇవన్నీ విశ్వాసం. కానీ ఈ పరిస్థితులు ఎక్కడ వరకు తీసుకొచ్చాయంటే ముస్లిం సమాజాన్ని ఫలానా నాయకుడు ఉంటే చాలు, అతను వెనకాల మనం నిలబడితే అతను మనకు ఒక డాల్లా ఏర్పడి అతను మనల్ని రక్షిస్తాడు, కాబట్టి ఆయనకు మనం సపోర్ట్ చేద్దాం అనేటువంటి భావజాలంలో ఉన్నారు. ఇది సరైనటువంటి ఆలోచన సరళి కాదు. దీన్ని మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే యుఎఫ్డి స్థాపన కంటే ముందు ఒకసారి మీరు చూసే ఉంటారు, సంయుక్త అంటే ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు యునైటెడ్ ముస్లిం ఫోరం అని చెప్పి ఒక ఫోరం ఏర్పాటు జరిగింది. మీకు గుర్తుండే ఉంటుంది, చాలా మంది దాంట్లో పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు, వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. యునైటెడ్ ముస్లిం ఫోరం ఏర్పాటు జరిగిన తర్వాత ఆ టైంలో మతోన్మాద పార్టీని రాష్ట్రంలోకి రాకుండా ప్రయత్నం చేయడంలో ఇది చాలా సక్సెస్ అయింది. ఆ టైంలో ముఖ్యమంత్రి అయినటువంటి ఆయన ఏమన్నారంటే, యుఎంఎఫ్ యొక్క పేరు ప్రస్తావిస్తూ మరీ చెప్పారు ఆయన, ఈ రోజు సెక్యులర్ పార్టీగా మేము పదవిలోకి రావడానికి కారణాల్లో ప్రధాన కారణం యునైటెడ్ ముస్లిం ఫోరం కూడా అంటే ఎంత కృషి జరిగిందో ఒకసారి మనం ఆలోచించాలి. కాబట్టి ఇప్పుడు ఈ ఏదైతే ఉందో యునైటెడ్ ఫోరం ఫర్ డెమోక్రసీ ఏదైతే ఉందో దీని కృషి కూడా దైవం తలిస్తే, మీరందరూ సహకరిస్తే, అన్ని వర్గాల ప్రజల నుంచి కూడా సహకారం లభిస్తే ఇన్షాల్లా ఇదే విధంగా ఉండబోతోంది. రెండవది, మనం ఇంకొక ప్రధానమైన పరిస్థితి ఏమిటంటే, దేశ పరిస్థితులు అన్ని చోట్ల వేరుగా ఉన్నాయి, మన రాష్ట్ర పరిస్థితులు దానికి భిన్నంగా ఉన్నాయి. దేశంలో ఉదాహరణకి కర్ణాటక వెళితే కాంగ్రెస్ పార్టీకి అపోజిషన్ పార్టీ బీజేపీ పార్టీ ఉండొచ్చు, లేదా మరొక చోట మరొకటి అయ్యి ఉండొచ్చు. కానీ మన రాష్ట్రంలో ఎలా ఉందంటే సెక్యులర్ పార్టీల ముసుగులోనే మతోన్మాద పార్టీకి వత్తాసు పలికేటువంటి పార్టీలే ఉన్నాయి. అలాంటప్పుడు రాష్ట్రంలో మనం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎవరికి రాష్ట్రంలో రాబోయేటువంటి అసెంబ్లీలో మనం సపోర్ట్ చేయాలి, మతోన్మాద పార్టీ ఇక్కడ బలోపేతం కాకుండా మనం ఏ విధంగా రక్షించగలగాలి, మనం ఎలాంటి స్ట్రాటజీని, ఎలాంటి వ్యూహాన్ని మనం తీసుకోవాలి, ఈ విషయాల గురించి చర్చ చాలా ఎక్కువ జరగాల్సి ఉంది. అలాగే ఒక సంవత్సరం నుంచి, సంవత్సరం దగ్గర దగ్గర ఒక 11 నెలల నుంచి మేలుకో ఆంధ్ర అనేటువంటి పేరుతో ఒక ఉద్యమం నడుస్తుంది మన రాష్ట్రంలో, అందరికీ పరిచయం. చాలా ఎక్కువ మంది జరిగినందులో సుమార్ గారు కానివ్వండి, మన రమేష్ పట్నాయక్ సార్ కానివ్వండి, అలాగే చాలా ఎక్కువ చేశారు. చేసిన తర్వాత కొన్ని నిర్ణయాలు కూడా జరిగాయి. మనం సపోర్ట్ చేయాలి, ఏ విధంగా మన వ్యూహాన్ని రచించాలి, మతోన్మాద శక్తులు బలోపేతం కాకుండా మనం ఎవరెవరిని సపోర్ట్ తీసుకోవాలి విషయాల గురించి చాలా చక్కటి ప్రణాళిక తయారు కావడం జరిగింది. ఇప్పుడు యునైటెడ్ ఫోరం ఫర్ డెమోక్రసీ, అలాగే దీనికి భావసారూప్యత కలిగినటువంటి ఇంకా ఉద్యమాలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కలిసి దైవం తలిస్తే ఒక వ్యూహాన్ని రచించి ఒకవైపు రాష్ట్రంలో, ఇంకోవైపు దేశంలో కూడా ఒక మంచి పరిణామాలు, శుభ పరిణామాలు రావడం కోసం కృషి చేయడం జరుగుతుంది. దీనికోసం ప్లానింగ్ ఆల్రెడీ జరుగుతోంది. ఇప్పుడు ఇన్షాల్లా ఫోరం ఏదైతే ఉందో అది ప్రకటన కూడా జరుగుతుంది మీ ముందు. ఈ ఫోరం ద్వారా అనేక కార్యక్రమాలు, ఉదాహరణకి ఇందాక మతీన్ గారు ప్రస్తావించినట్టుగా, అలాగే ఇంకా మేధావులు ప్రస్తావించినట్టుగా మనం ఓట్లు పోలరైజ్ కాకుండా ఎలా చేయాలి, అలాగే ఓటర్ ఎన్రోల్మెంట్ సంబంధించినటువంటి వివరాలు, విషయాలు, అలాగే ముస్లింలు అలాగే దళిత సామాజిక వర్గాల్లో కూడా ఓటింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో దాన్ని ఎలా పెంచగలగాలి. ఉదాహరణకి ముస్లిం కమ్యూనిటీలో 56% మించి 50% మించి ఓటింగ్ ఉండదు. అందులో మహిళలు వచ్చేటప్పటికి 32-30% మాత్రమే ఓటు. దీన్ని ఎలా పెంచాలి? ఎందుకంటే కొన్ని చోట్ల కొన్ని సున్నితమైనటువంటి విషయాలు ఎలా ఉంటాయంటే ఒక ఓటు కూడా ఒక నిర్ణయాన్ని మార్చగలిగినటువంటి శక్తి కలిగి ఉంటుంది. అలాంటప్పుడు ఓటింగ్ పర్సంటేజ్ ని పెంచడం కూడా మన బాధ్యత ఉంటుంది. అదేవిధంగా వ్యక్తుల్ని బట్టి కూడా మనం కొన్ని చోట్ల సపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు అయి ఉంటారు, పార్టీ వేరే ఉంటుంది, మనకు వ్యతిరేకమైనదే అయి ఉండొచ్చు, కానీ వ్యక్తులు కొంతమంది మంచి వ్యక్తులే ఉండొచ్చు, వాళ్ళు గత్యంతరం లేని పరిస్థితుల్లో పోటీ చేయాల్సిన పరిస్థితి రావచ్చు, ఆ తర్వాత వాళ్ళ ద్వారా ప్రయోజనం ఉండొచ్చు. ఇలా రకరకాలైనటువంటి అంటే మైక్రో లెవెల్ ప్లానింగ్ తో మనం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ యూఎఫ్డి కానివ్వండి, లేక ఇంకా ఇతర భావ సారూప్యత కలిగినటువంటి ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఫోరమ్స్ ఏవైతే ఉన్నాయో, వీరందరూ కలిసి కూర్చోవడం, వీళ్ళు కూర్చొని డిస్కస్ చేయడం ఏదైతే ఉందో అది జరుగుతుంది. ఆ తర్వాత రాజకీయ నాయకులతో వాళ్ళ యొక్క సంప్రదింపులు జరుగుతాయి. అదేవిధంగా అనేక సామాజిక వర్గాలు ఎవరైతే ప్రజాస్వామ్యవాదులు ఉన్నారో, అలాగే రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పి కంకణం కట్టుకున్న వాళ్ళు ఉన్నారో, సెక్యులరిస్టులు ఉన్నారో, వీళ్ళందరితో కూడా వాళ్ళ సమావేశాలు జరుగుతాయి. అందరూ కలిసి ఒక మంచి నిర్ణయాన్ని, అలా మంచి కార్యాచరణను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ వేదిక ద్వారా మీ అందరికీ మనవి చేసేది ఏమిటంటే, రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడ మనం దీన్ని ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి బాధ్యత మనపై ఉంటుంది. కనుక ఇక్కడ ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారు ఎక్కువగా ఈ విషయాన్ని ఆలోచించి దీనికి సంబంధించినటువంటి ప్రణాళికను తమ యొక్క మస్తిష్కాల్లో ఎక్కించుకుని దైవం తలిస్తే మీరు మీ మీ ప్రాంతాలకు వెళ్ళిన తర్వాత ఈ వ్యూహాన్ని అమలు పరచడానికి ప్రయత్నం చేయాలి. ఇది ప్రధానమైన విషయం. ఇంకొక ప్రధానమైన మాట ఏమిటంటే, మన దగ్గర ఉన్నటువంటి పార్లమెంట్ సీట్లు ఏవైతే ఉన్నాయో ఈ పార్లమెంట్ సీట్లలో ఇప్పటి వరకు కూడా సెక్యులర్ పార్టీసే నడుస్తూ వచ్చాయి. ఒకటి రెండు మతతత్వ పార్టీ ఉన్నా ఎప్పటి నుంచో మన ఇక్కడ సెక్యులర్ పార్టీసే వస్తూ వచ్చాయి. కానీ పరిస్థితి ఏమిటంటే ఇప్పుడు మతతత్వ పార్టీలకు కూడా సీట్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల ఇంకా ఒప్పందాలు జరుగుతున్నాయి, మన వరకు రాలేదు. దాంట్లో ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే ముస్లిం కమ్యూనిటీ ఎక్కడుందో వాళ్ళు అక్కడ సీట్లు డిమాండ్ చేస్తున్నారు. ఉదాహరణకి హిందూపూర్ అని, అలాగే అనేక ప్రాంతాల్లో వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దానికి గల కారణం ఏమిటి అంటే మతీన్ భాయ్ ఇందాక ప్రస్తావించినట్టుగా ఈ ఓట్లను విభజించడానికి ఒక చక్కటి అవకాశం దొరుకుతుంది. కనుక ఇలాంటి సున్నితమైనటువంటి సెగ్మెంట్స్ వాటిలో మనం ఈ సెగ్మెంట్స్ ఏమున్నాయో మన రోల్ ఉండాలి. ఇవన్నీ కూడా మైక్రో లెవెల్ ప్లానింగ్ తో మనం ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇక చివరిగా ఒక మాట ఏమిటంటే, ముస్లిం కమ్యూనిటీ ప్రత్యేకించి ఏదో ఒక పార్టీకి జారబడి ఉన్న విషయం మనం చూస్తాం. కాబట్టి ఆయా పార్టీల గురించి వాళ్ళు చాలా గొప్పగా మాట్లాడడం కూడా మనం చూస్తాం. కానీ మనం ఒక దూరదృష్టితో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముస్లింలనే కాదు, దళిత వెనుకబడిన సామాజిక వర్గాల వాళ్ళు కూడా దూరదృష్టితో ఆలోచించాలి. ఎంత దూరదృష్టితో ఉండాలంటే, రాబోయేటువంటి తరాలు మన యొక్క ఈ కార్యాచరణ ద్వారా, మన యొక్క ఈ స్టెప్ ద్వారా వారికి మేలు జరుగుతుందా లేక నష్టం జరుగుతుందా అనేటువంటి ఆలోచన ముస్లిం సమాజానికి, ఇతర సమాజాలు ఎవరైతున్నారో వాళ్ళకు కూడా కలిగి ఉండాలి. లేకపోతే ఏమవుతుందంటే, తాత్కాలిక తాయిలాలు ఏవైతే ఇస్తారో, తాత్కాలిక ప్రయోజనాలు ఏవైతే కలుగుతాయో దానికి దాసోహం అయిపోయి రాజీ పడిపోయి దూరదృష్టిని, విజన్ ఏదైతే అంటామో మనం, దాన్ని కోల్పోయేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. కనుక ముఖ్యంగా ముస్లిం సమాజం ఏ ఏ పార్టీలకైతే ఆల్రెడీ పార్టీలతో కలిసి ఉందో, లేక ఆయా పార్టీలకి సపోర్ట్లో ఉండి వాటి యొక్క ఉనికి, వాటి యొక్క డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తుందో ఆ నాయకుల దగ్గర కూడా మనం వెళ్ళి మాట్లాడాలి. అయ్యా, ఆ పార్టీ దీని ద్వారా భవిష్యత్తు విధంగా ఉండాలి. ఫోరం ఫర్ డెమోక్రసీ ఏదైతే ఉందో అది ఒక పార్టీకి వత్తాసు పలకడానికో లేదా ఒక పార్టీ తరఫున పనిచేయడానికో ఈ ఫోరం ఏర్పాటు చేయడం జరగలేదు. ఇది దేశ ప్రజలు, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలు, మతం కులంకి అతీతంగా రాష్ట్ర ప్రజలందరి యొక్క శ్రేయం కోసం, అలాగే రాష్ట్రంలో మతోన్మాద పార్టీలు ఉనికి లేకుండా చేయడం కోసం, అలాగే రాష్ట్రంలో సెక్యులరిజం ఏదైతే ఉందో, ప్రజాస్వామ్యవాదం ఏదైతే ఉందో దాన్ని బలోపేతం చేయడం కోసం, అలాగే రాజ్యాంగ పరిరక్షణ కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఒక ఫోరం ఇది. ఈ ఫోరం భవిష్యత్తులో ఈ 2 నెలల్లో చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ దీనికి పూర్తిగా సహకరిస్తారని, రాబోయేటువంటి ఈ కొద్ది టైంలో కూడా దీనికి సంబంధించినటువంటి కార్యాచరణ ఏదైతే తయారవుతుందో దానికి అనుగుణంగా మీరందరూ సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి United Forum for Democracy కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం.
दो है।
ये जो आप फोटोज भी दो।
जी।